అందరికీ దేవుని నామం పేరిట శుభోదయం. ఈరోజు మనము తపస్సు కాలంలోకి ప్రవేశిస్తున్నాం. తపస్సు కాలం యొక్క ప్రాముఖ్యత ఏంటి, అసలు తపస్సు కాలాన్ని ఎందుకు మన తల్లి శ్రీసభ అనేది మనకి ఇవ్వడం జరిగింది అనే దాని గురించి తెలుసుకుందాం. ఎందుకంటే ఏదైనా కూడా దాని యొక్క ప్రాముఖ్యత తెలుసుకొని పాటించడం అనేది చాలా ముఖ్యం అన్నమాట. తపస్సు కాలము అనగా తిరిగి వచ్చు కాలం. అంటే మనల్ని మనము పరీక్షించుకొని, తప్పులను తెలుసుకొని, దేవుని వైపు దుడుకు చిన్నవాని వలె తిరిగి వచ్చి దేవుణ్ణి, దేవా నా పాపలను క్షమించండి, మీరు చేసినటువంటి ఎన్నో మేలులని నేను మర్చిపోయి ఓకే ఈరోజు పాపి వలె మీ ముందు నిలబడి ఉన్నాను అని తెలుసుకొని మనల్ని మనము సన్నాహపరుచుకునేటువంటి కాలం అన్నమాట. అంటే అసలు తపస్సు కాలం అనేది మనకి విభూది బుధవారంతో ప్రారంభమై పవిత్ర వారం వరకు జరిగేటువంటి కాలాన్ని తపస్సు కాలము అంటాం అన్నమాట. అంటే ఈ యొక్క తపస్సు కాలాన్ని అనుగ్రహ కాలము అనొచ్చు. అయితే ఈ తపస్సు కాలంలో ఏం చేయాలి అంటే ప్రతిసారి ఏడుస్తూనే ఉండాలా, దుఃఖిస్తూ ఉండాలా, లేకపోతే ప్రతిసారి ఎప్పుడు ఏదో కోల్పోయిన వాళ్ళలాగా ఉండాలా అంటే కాదు. క్రీస్తుని స్తుతిస్తూ పాటలు పాడుచూ ఆనందంగా దేవుడు మనకు చేసినటువంటి ఎన్నో మేలులను మనము గుర్తుకు తెచ్చుకొని, జ్ఞప్తికి తెచ్చుకొని ఆయనకి మనము స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉండాలన్నమాట. అయితే ఈ యొక్క కాలాన్ని ఎక్కువగా ధ్యానంలో మనల్ని మనం తెలుసుకోవడంలో ఎక్కువగా ఉంచుకోవాలన్నమాట. అయితే దీనికి వాక్య సందేశాలు వినడం, అలా ఇంకా చాలా చాలా రకాలైనటువంటి ఆత్మకు సంబంధించినటువంటి ఎన్నో సమాయత్తాలు మనము చేసుకోవాలన్నమాట. అయితే హృదయ శుద్ధి కలవారు ధన్యులు, వారు ఓదార్పబడుదురు అని చెప్పినట్లుగా అష్టభాగ్యాల్లో చెప్పిన విధంగా ఎటువంటి పాపపు ఆలోచనలు లేకుండా మనము కన్నీటితో దేవుణ్ణి క్షమించమని వేడుకుంటూ ప్రార్థనలు ఎప్పుడైతే చేస్తామో దేవుని యొక్క అనుగ్రహము, కృప మన మీద ఖచ్చితంగా ఉంటుందన్నమాట. అయితే ప్రతిరోజు దేవుణ్ణి ప్రార్థిస్తూ వీలైతే ప్రార్థనలకు హాజరై, అంటే దేవాలయానికి వెళ్ళి హాజరై మనల్ని దేవుని ప్రేరణతో నింపుకోవడం అనేదే తపస్సు కాలం యొక్క ముఖ్య ఉద్దేశం. పాపం వలన మానవులు దేవునికి దూరమై దేవుని యొక్క అనుగ్రహ సన్నిధిని అనేదాన్ని కోల్పోయారనమాట. అప్పట్లో మన ఆది తల్లిదండ్రులు వారి అవిధేయత వలన శపించబడి మనందరికీ దేవుని సన్నిధిని దూరం చేసేసారనమాట. అయితే దేవుడు మానవులను ప్రేమించి వారిని దేవునితో సఖ్యపరచడానికి తన ఏకైక కుమారుణ్ణి, ఒకే ఒక కుమారుణ్ణి మన కోసం ఈ యొక్క భూలోకానికి పంపించడం జరిగిందనమాట. అయితే ఆయన ఏదో విమోచించడానికి కాకుండా మన కోసం చివరి రక్తపు బొట్టు వరకు దారపోసి, ఇంకా మన కోసం స్వర్గపు ద్వారాల్ని, రక్షణ ద్వారాల్ని తెరవడం జరిగిందనమాట. అయితే దేవుడు ఏ త్యాగం అయితే చేశాడో అలా మనం కూడా మన జీవితంలో కొద్దో గొప్ప మనకి ఎదురయ్యేటువంటి అనుదిన జీవితం యొక్క సమరంలో మనకు ఎదురయ్యేటువంటి కొద్దో గొప్ప చిన్న చిన్న యొక్క కష్టాల్ని, నష్టాల్ని ఓర్చుకుంటూ ముందుకు సాగుతూ, అలనాడు ఏ విధంగానైతే యేసుప్రభు స్లీవను మోసుకుంటూ ముందుకు నడిచాడో అలా మనం కూడా నడవాలి, ఆయన బాటలో నడవాలి అనేటువంటి ఉద్దేశంతో శ్రీసభ ఈ యొక్క తపస్సు కాలాన్ని మన కోసము అనుగ్రహించడం జరిగిందనమాట. అయితే మనకి పాపపు స్వభావం వలన దేవునికి దూరమై దేవుణ్ణి మనము మన యొక్క జీవితంలోకి ఆహ్వానించలేకపోతున్నాం అనమాట. అయితే ఆయన యొక్క సన్నిధానాన్ని, ఆయన యొక్క ఉనికిని అయితే ఏ విధంగా ఉంటుంది అని మనం గ్రహించడానికి, దేవుని యొక్క సన్నిధిని మనలో తెలుసుకోవడానికి ఈ యొక్క తపస్సు కాలం అనేది మనకి చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. అంటే తపస్సు కాలం అనగానే చాలామంది బాహ్యపరమైనటువంటి వాటిని ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ మేము ఇది తినట్లేదు, లేకపోతే అది చేస్తున్నాము, ఇది చేస్తున్నాము అనేటువంటిది కాకుండా మనల్ని మనము దేవునికి దగ్గరగా చేసుకోవడానికి ఏ విధమైనటువంటి బాహ్య కార్యాలు చేస్తామో అవి మనకి దేవుని దగ్గరగా వెళ్ళడానికి దోహదపడతాయి, అంతేకాని దేవుని మనలోనికి తీసుకురాలేవు అనమాట. అయితే ఆ విధంగా చేయడం కోసం, ఆ విధంగా మనల్ని మనం సమాయత్తపరచుకోవడం కోసం ఉన్నటువంటిదే ఈ యొక్క తపస్సు కాలం. అయితే ఈ తపస్సు కాలంలో పాటించేటువంటి ఆచారాలు ఏంటి అంటే, మనము క్రైస్తవులుగా 40 రోజులు ఉపవాసం చేస్తూ, అంటే ఉపవాసం రకరకాలుగా చేస్తాం మనం. కొందరేమో 40 రోజులు చేస్తూ ఉంటారు, కొందరు మాత్రం బుధవారం శుక్రవారం చేస్తూ ఉంటారు, ఇంకొంతమంది విభూది బుధవారం, పవిత్ర శుక్రవారం అంటే గుడ్ ఫ్రైడే రోజు మాత్రమే ఉపవాసం చేస్తారు. అంటే ఉపవాసం దేనికి చేయాలి, ఉపవాసం అంటే ఏంటి? ఉప అంటే ఉపేక్షించుకొని, పా అంటే పరీక్షించుకొని, వా అంటే వాక్య, పా సా అంటే సందేశముతో ముందుకు సాగడం అనేటువంటిది అర్థం అన్నమాట. ఉపవాసం అనగా ఉపేక్షించుకొని, పరీక్షించుకొని వాక్య సందేశంతో ముందుకు సాగడం అనేటువంటిది అర్థం అనమాట. ఏదో కేవలము బాహ్యపరంగా తినుటలేదు అనేటువంటిది ఒక్కటే కాకుండా మనల్ని మనం ఉపేక్షించుకొని, పరీక్షించుకొని ముందుకు సాగాలన్నమాట. మన శ్రమలను ఉపవాసం ద్వారా నలగగొట్టుకొని ప్రార్థనలో దేవునికి దగ్గరగా సాగడమే ఉపవాసం అన్నమాట. అయితే ఈ యొక్క ఉపవాసం ద్వారా హృదయ పరివర్తన, మంచి జీవితం అనేది మనకు అలవడుతుంది అనమాట. మోషే 40 దినాలు సినాయి పర్వతం మీద ఏమి తినక దేవునితో సంభాషించాడు. మనకి ద్వితీయోపదేశకాండంలో ఇది స్పష్టంగా కనిపిస్తుంది. నెక్స్ట్ ఏలియా అరణ్యంలో దేవదూత ఇచ్చినటువంటి ఆ రొట్టెను తిని బలం పొంది పవిత్ర కొండ హోరేబుని చేరుకున్నారు. 1వ రాజుల గ్రంథంలో 19వ అధ్యాయం 8వ వచనంలో ఇది మనకి కనిపిస్తుంది అనమాట. నినువే ప్రజలు వాళ్ళ యొక్క శాపాల నుంచి, దేవుని యొక్క శాపాల నుంచి బయటపడడానికి వాళ్ళు గోనె పట్టాను ధరించి వాళ్ళు ఆ రోజుల్లో ఉపవాసం చేశారు. సో మనకి యోనా గ్రంథంలో 3వ అధ్యాయము 4వ వచనం నుండి 10వ వచనం వరకు చూస్తే నినివే ప్రజలు ఎలా వాళ్ళని వాళ్ళు ఉపవాసం చేసి దేవునికి దగ్గర అయినటువంటిది మనకి కనిపిస్తుంది అనమాట. ఇది ఉపవాసం యొక్క ప్రత్యేకత. ఇంకొకటి మనకి ప్రార్థన. ప్రార్థన అనేది చాలా చాలా ముఖ్యం అన్నమాట. సో ప్రార్థన అనేది మన ఆధ్యాత్మిక వృద్ధిలో, అభివృద్ధిలో ముఖ్యమైనటువంటి ఒక భాగం. ప్రార్థన ద్వారా మనల్ని మనం పరలోకపు తండ్రితో ఐక్యపరచుకోవడమే ప్రార్థన అన్నమాట. ప్రార్థన క్రీస్తులో ఎదగడానికి మనకి ఎంతో ఉపయోగపడుతుంది. ప్రార్థన రోజువారీ సవాళ్లను ఎదుర్కోవడానికి ఒక శక్తివంతమైనటువంటి ఆయుధం అన్నమాట. అయితే ప్రార్థన మనలో ఆ పరిశుద్ధతను పెంపొందిస్తుంది అనమాట. ప్రార్థన మనలో ఆ యొక్క దేవుని యొక్క శక్తిని మెరుగుపరుస్తూ ఉంటుందన్నమాట. అయితే ప్రార్థించే వాళ్ళు అంటే నిజంగా ప్రార్థించే వాళ్ళు వినయాన్ని, విధేయతను కలిగి ఉంటారన్నమాట. అయితే ప్రార్థన దేవుని పట్ల మరియు మన జీవితంలో దేవుని యొక్క ఉద్దేశం ఏంటి అనేటువంటి దానికి ఒక లోతైన అవగాహన అనేది మనలో పెంపొందిస్తుంది. ప్రార్థన సాతానును ఎదిరించేటువంటి శక్తిని మనకిస్తుందన్నమాట. ప్రార్థన క్షమాగుణాన్ని అలవర్చుకోవడానికి మనకి దోహదపడుతుంది. ప్రార్థన మన హృదయాలలో సమాధానాన్ని, నెమ్మదిని, శాంతిని కలిగి ఉండడానికి దోహదపడుతుంది. ఇది ప్రార్థన యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. దాన ధర్మాలు, ఇది మూడవ ఆచారం మనకి శ్రీసభలో. దాన ధర్మాలు అంటే ఏంటి? కేవలము డబ్బు రూపేణా లేకపోతే వస్తు రూపేణా పక్క వాళ్ళకి ఏదైనా ఇవ్వడమేనా దాన ధర్మం అంటే అది కాదు.
మనకి పొరుగువారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనకి తోచిన దాంట్లో ఇవ్వడం, అంటే పక్క వాళ్ళని మన మాటల ద్వారా కానీ, చేతల ద్వారా కానీ ప్రోత్సహించడము, లేకపోతే వాళ్ళకి మనకి తోచిన దాంట్లో ఇవ్వడం అనేటువంటిది దాన ధర్మాలు ఆధారపడి ఉన్నాయి. అయితే ఈ దాన ధర్మాల వల్ల ఏమవుతుంది అంటే పక్క వాళ్ళకి ఎంతో కొంత మేలు చేకూరుతుంది అనమాట. అంటే ఈ యొక్క తపస్సు కాలంలో మరీ ముఖ్యంగా ఎవరైతే ఆపదలో ఉన్నారో, సహాయం కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి మనమే మన యొక్క ఇనిషియేటివ్ తీసుకొని వాళ్ళకి హెల్ప్ చేయాలన్నమాట, సహాయం చేయాలి. సో ఇదే దాన ధర్మాల యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది శ్రీసభ మనకు ఏర్పరిచినటువంటి తపస్సు కాలం యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. సో మీరందరూ తపస్సు కాలాన్ని ఒక అనుగ్రహ కాలంగా గుర్తించి దానిని సఫలం చేసుకుంటారని నా యొక్క ఉద్దేశం. అందరికీ నమస్కారం.